Hello everyone, welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే thulasi perantam. కార్తీక ద్వాదశి రోజు thulasi perantam చేస్తాం కదా, అది మా ఊర్లో మా చెల్లి చేసిందనమాట. అది ఈ వీడియో. తను ఏంటంటే తెలియక వీడియో ఎలా తీయాలో తనకి సరిగా తెలియదు అనమాట. ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి వీడియో తీసింది. దానివల్ల తను రైట్ హ్యాండ్తో చేసినా కూడా లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్లు ఇందులో కనిపిస్తుంది అనమాట. బ్యాక్ కెమెరా ఆన్ చేస్తుంటే వీడియో మంచిగా వచ్చేది. తను తెలియక ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకొని చేసిందనమాట. సో మీరు ఇది లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్లు అనిపిస్తుంది, ఇగ్నోర్ చేయండి.
ఆ ఫోటో చిప్పగాని దగ్గర పెట్టు చేతనే దగ్గరనే పెట్టు.
తను రైట్ హ్యాండ్ తోటే చేసింది, కాకపోతే ఫ్రంట్ కెమెరా వల్ల అలా రివర్స్లో కనిపిస్తుంది అనమాట.
కుంకుమ పసుపు అక్షంతలు
తర్వాత నేను పౌర్ణమి రోజు, kartheeka pournami రోజు నేను కూడా thulasi perantam ఇక్కడ హైదరాబాద్లో చేశాను. ఆ వీడియో కూడా దీని కంటిన్యూషన్లో వస్తుంది, చూడండి.
వేయాలి. పువ్వు వేయాలి. ఈ ఆవిడ అది అన్నట్టు పువ్వు వేయాలి. దాంట్లో
తులసి దామోదర
కొంచెం కుంకుమ పసుపు
స్నానం చేయించిన ఇప్పుడు కుంకుమ పసుపు.
బొట్టు పెట్టినావా? నుదుటలన్నా స్టిక్కర్ ఉంది నాట.
కుంకుమ పసుపు అక్షంతలు వేసి నమస్కారం.
ఉన్నాయి కదా, అందులో ఉన్నాయి.
చేతులకు నారికేళం, అరటికలు, 1000 పండ్లు, క్షీరాన్నం, తాంబూలం, పెసరపప్పు, కాకేరు నైవేద్యం, జీలకర్ర బెల్లం నైవేద్యం సమర్పణ.
జీలకర్ర బెల్లం ఈడుంది.
తెచ్చిన తెచ్చిన
చట్నీ కానీ నాకు
బెల్లం, తులసి దామోదర స్వామి. కొంచెం ఇట్లా చేస్తున్నట్టు పెట్టి అక్కడ కనిపిస్తుంది అక్షంతలు.
ఇట్లా ఇట్లా.
కనపడకుండా
పసుపు నువ్వు రాసుకో, ఆ గ్లాస్ నువ్వు రాసుకో. ఇది పసుపు గిన్నె.
ఇదే కదా
లే, పసుపు ఏం చేస్తున్నావు?
ఆడనే ఉంది.
ఓం కమలాయై నమః. ఓం కమలాయై నమః. ఓం లోకసుందర్యై నమః. ఓం హేమకుంభకుచద్వయాయై నమః.
ఓం లసితకుంభద్వయాయై నమః.
ఫస్ట్ వేసి పెట్టిన గిన్నెల.
ఓం చంచలాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం శ్రీకృష్ణప్రియాయై ఓం
హారతి ఇచ్చేదంగా.
అట్లా తీసుకో, హారతి ఇచ్చేసి.
శ్రీరామప్రియాయై నమః. ఓం శ్రీ విష్ణుప్రియాయై నమః. ఓం శంకర్యై నమః. ఓం శివశంకర్యై నమః. ఓం తులస్యై నమః.
కొంచెం పోతుంది.
ఓం కుందకుమరవదనాయై నమః. ఓం పద్మవింభోష్ట్యై నమః. ఓం శరశ్చంద్రికాయై నమః. ఓం చాపేయనాసికాయై నమః.
ఇద్దరు పట్టుకోరు.
ఓం కంబుసుందరగణాయై నమః. ఓం తటిల్లతాయై నమః. ఓం మత్తబంధురకుంతలాయై నమః. ఓం నక్షత్రనివనఖాయై నమః. ఓం బ్రహ్మానిభోర్యుగ్మాయై నమః. ఓం సైకతశ్రోణ్యై నమః. ఓం మదకంఠీరవమచ్ఛాయై నమః. ఓం కీరవాణ్యై నమః. ఓం శ్రీ మహాతులస్యై నమః. ఇది శ్రీ తులసీదేవ్యష్ట.
ఇక్కడ నుండి నేను హైదరాబాదులో kartheeka pournami రోజు చేసిన పూజ స్టార్ట్ అవుతుందన్నమాట. thulasi perantam చాలా మంచిగా చేశాము. బంతి పువ్వులు చాలా ఉండినాయి. మా రిలేటివ్స్ పొలంలో పండిన బంతి పువ్వులు పంపించారనమాట. చాలా మంచిగా డెకరేట్ చేశాము. దీపాలు పెట్టి, అలాగే 365 ఒత్తులు చేస్తాం కదా, అవి మా ఫ్యామిలీ అందరివి పెట్టి ఇక్కడే తులసి చెట్టు దగ్గరే ముట్టించామన్నమాట. గుడికి ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే అంతా ముట్టించాము. అలాగే ఈ ఫ్లవర్ డెకరేషన్ చేసిన దగ్గర కూడా దీపాలు పెట్టి మంచిగా చేశాము. ఈ ఫ్లవర్ డెకరేషన్లో మా సంధ్య హెల్ప్ చేసిందనమాట. మొత్తం తనే డెకరేట్ చేసింది ఇదంతా. నేనైతే శారీ కట్టాను. ఈ తులసమ్మ వారికి వేసిన మాల మా పెద్ద పాప కుట్టిందనమాట అది. ఇంకా ఈ ఫ్లవర్ డెకరేషన్ మొత్తం సంధ్యనే చేసింది. ఈ ప్లానింగ్ అంతా కూడా తనదే. చాలా మంచిగా జరిగింది పూజ. కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
తొక్కట్లేదులే.
ప్లాస్టర్ వేసినాం ఇక్కడ.
ఏం కాదు.
స్వీట్ తినాలి.
పాలు మరిపిద్దామని బుజ్జి వాళ్ళ నైట్ డ్యూటీలో పోయింది కదా, పాలు మరిపిద్దామని. అందుకని ఎట్లా ఉంటున్నారు
ఏందో దాంట్లో.
అవి పెట్టమ్మా, అవి ఉన్నాయి కదా గ్లాస్.
గంట ఉంది, గంట కొంచెం ఇది పెట్టేసరికి గుంగురుగా నిండుగా వచ్చింది.
గట్టి.
ఆడ లలిత సహస్రనామం. ఓం తులసాయ నమః, ఓం సర్వగుణప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం దుర్దే నమః, ఓం సరస్వతే నమః, ఓం సర్వాత్మికాయ నమః, ఓం వాచ్యే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావతే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయ
నువ్వు చదవరాదు బుజ్జి, పాప చదవరాదు అది.
వాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరు నాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధిసులేపితలింగం భుక్తివివేకనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితే మమయే మునిగణమండితమోక్షప్రదాయిని మంజులభాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిత కుంకుమధూసరభూషిత వాసిత వాచ్యనుతే కనకధారస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదపాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి
ఇంకా అయిపోయింది. దండం పెట్టుకుంటా.
బుజ్జి ఇంకా
వస్త్రం.
ఇప్పుడు పెట్టుకుంటుంది క్లాత్.
ఆడ సాపేసిన.
తిరుగుతున్నాడు.
ఇలా ఇరకటం అవుతుందని.
సంధ్య
పెట్టు పెట్టు.
ఇట్లా
మూడు సార్లు పెట్టు.
ఇప్పుడు పెట్టు.
అక్కడ నుండి నేను పెడతా. పెట్టు, తాంబూలం పెట్టు.
కొంచెం కొంచెం
ఇవి ఏం చేస్తున్నాము?
అన్నం ఉంది.
నైవేద్యం పెడుతున్నాను.
అది.
నువ్వు పెడతావా? ముగ్గురం అవుతాం.
ముగ్గురం.
నువ్వు కట్టేదా? ఫోటో దిగి ఇట్లా.
ముడి కట్టి అన్నీ పెట్టు. రేపు అట్లా కొంచెం నైవేద్యం చేసి పెట్టు.
నేనే పెడతా.
నువ్వు
మీ ఇంట్లోనే కదా పెట్టినది మరి.
నువ్వే పెట్టాలి.
మంట రానియే.
ఆనంది కదా మంట.
ఇట్లా ఇట్లా పెట్టుకో. నువ్వు చీర పెడతావు మీకు.
పెట్టుకో. అంతే. వెరీ గుడ్. ముక్కుకో.
మొక్కిరా.
ఇక్కడ అది.
దీపానికి దండం పెట్టమ్మా. ఒక పువ్వు పెట్టు దీపానికి.
అది కదా.
అరటిపండు తినలేదు, తులసమ్మకు పెట్టమన్నా.
అట్లా లేస్తా లేస్తా చిప్ప తీసుకో.
అరటిపండు తులసమ్మ దగ్గర పెట్టు.
ఇక్కడ నేను అంటించిస్తా పోతే.
డాడీ అంత పెద్ద వెలుగుతుందో.
ఇట్లా పెట్టుకో.
అది వెలగదు అట్లా, మంటనే ఉండాలి. ఇట్లా
అది అడ ముందు కింద పడే, వేరే తీసుకో.
పెద్దది తీసుకో అగరబత్తి.
అది అది బూడిదలాగా ఉంది కదా, అది పడేయని కింద పడితేనే ఏం కాదు, అది బూడిదలే పడింది, ఏం కాదులే.
నీ మీద పడింది.
అట్లాను ఇదిలి అట్లా అంటి ముట్టి ఇంకా ముట్టి.
ఏది ఫోన్ ఏది మన ఇదేనా? ఇక్కడ రా, మధ్యలోకి రా. అది ఊడిపోతుంది సంధ్య, అది ఊడిపోతుంది. బెడ్షీట్ మీద దాని మీద పడుతుంది, దీపాల మీద.
పోదామా? పోదాంలే. పాట ఇప్పుడు పాట పెట్టుకునే సమయమేనా ఇది? ఇప్పుడు పాట కావాలి.
అంటే పైకి పట్టుకో, పెద్దమ్మ కనపడని.
అది గాలి చీరకు తగులుతుందో మంట. అందుకే
కొంచెం దూరం పెట్టుకుంటే గడప మీద ముట్టేలాగా.
తీద్దాం.
ఇంట్లో పోయి కూడా దిగి, ఇంట్లో పోయి ఇంటి మళ్ళీ దిగి. పడుతుంది పడుతుంది బెడ్షీట్.
ఇక్కడితో సాయంత్రం పూజ అయిపోయిందనమాట. ఒడిబియ్యం పోసాం కదా అమ్మవారికి, ఆ ఒడిబియ్యం నెక్స్ట్ డే మార్నింగ్ ఒడిబియ్యం వండి బియ్యం పాయసం చేశానన్నమాట. బియ్యం పాయసం వండి నైవేద్యంగా పెట్టేసి కొబ్బరికాయ కొట్టారనమాట. దీంతో ఇంకా తులసి పూజ అది అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎలా వచ్చింది ఈ వీడియో అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది క్లిక్ చేయండి. Thank you so much.